ఆహా అదృష్టం అంటే మీనరాశి వారిదే. జూన్ నెల రెండో వారంలో మిమ్మల్ని చీ అన్నవారే మీ కాళ్ళు మొక్కుతారు. ఊహించని రాజయోగం మీ జీవితంలో పట్టబోతూ ఉందని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదండి. అసలు మీనరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో చోటు చేసుకోబోయే పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్యా, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఏ విధమైన మార్పులు అయితే జరగబోతున్నాయి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి తెలుసుకుందాం. పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు రేవతి నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరి రాశి. ఈ రాశివారు ఆచార వ్యవహారాలు, తత్వ వేదాంత, జ్యోతిష, హోమియోపతి, గణితం మొదలైన వాటిలో ప్రావీణ్యతను కలిగి ఉంటారు. వీరికి గల సంగీతాభిమానం, క్రీడాభిమానం జీవితంలో చాలా మంచి మలుపుకు కూడా దారితీస్తుంది. ఎవరినో ఒకరిని రక్షించడానికి వీరి జీవిత కాలము కూడా వీరు కష్టపడతారు. అసలు మీనరాశికి చెందిన వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే పెను మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది తెలుసుకుందాం. మీ మీ రంగాలలో ముందు చూపుతో వ్యవహరించి విజయాన్ని సాధిస్తారు. తోటివారి సహకారంతో మీకు పనులన్నీ కూడా చక్కగా పూర్తి అవుతాయి. కుటుంబ శ్రేయస్సు కోసం మీరు చేసే ఆలోచనలు మంచి ఫలితాలను కూడా ఇస్తాయండి. ద్వితీయార్థంలో చంద్రబలం అయితే తక్కువగా ఉంటుంది. మనశ్శాంతి లోపించకుండా కాపాడుకోవాల్సిన అవసరం అయితే ఎంతైనా సరే ఉంది. సూర్యస్థుతి మీకు చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ప్రారంభించిన పనులలో పట్టుదల అవసరం. ఉద్యోగంలో మంచి ఫలితాలు ఉన్నాయండి. మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. ఊహించని ఫలితాలను అందుకుంటారు. ఆర్థిక వ్యవహారాలు కూడా మీకు అనుకూలిస్తాయి. ముఖ్యమైన వ్యవహారాలలో సమయస్ఫూర్తి అవసరం. ముఖ్యమైన విషయాల్లో స్పష్టత లోపించకుండా చూసుకోండి. మీకు ఈ సమయంలో మీ పనిలో కదలిక అనేది కనిపిస్తుంది. బంధుమిత్రులతో కొన్ని సమయాలలో మొహమాటం లేకుండా స్పష్టంగా ఉండడం మేలు. రుణ భారం పెరగకుండా చూసుకోవాలి. ఏలినాటి శని దోషం ఉంటుంది. ఒత్తిడిలో నిర్ణయాలు తీసుకోండి. శ్రీలక్ష్మి ఆరాధన మీకు చాలా శుభ ఫలితాలను కూడా ఇస్తుంది అని చెప్పడంలో సందేహం అయితే అస్సలు లేదండి. ఈ జూన్ నెల ఈ మీనరాశి వారికి ఏ విధంగా ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో ఏ విధమైన మార్పులు వీరికి కలగబోతున్నాయి అనే విషయాల గురించి మనం ఇప్పుడు చూసుకున్నట్లయితే కనుక మీనరాశికి చెందిన వారికి ఈ నెలలో మిశ్రమ ఫలితాలు అయితే ఏర్పడతాయండి. ఉద్యోగపరంగా మీకు మొదటి రెండు వారాలు మీరు చేపట్టిన ప్రతి పనిలోనూ కూడా విజయం సాధించడమే కాకుండా మీ పై అధికారుల ప్రశంసలు మీరు అందుకుంటారు. మీ పై అధికారుల నుండి కూడా మంచి మద్దతు అయితే మీకు ఉంటుంది. అంతేకాకుండా ఉద్యోగంలో మీరు కోరుకున్న పదోన్నతి కూడా అందుకునే అవకాశాలు కలవు. అయితే మూడో వారం నుండి కూడా పరిస్థితులు ఆకస్మిక మార్పు కలుగుతుంది. మూడో వారం నుండి కూడా మీకు కొన్ని కొన్ని విషయాల్లో జాగ్రత్త పడాల్సి ఉంటుంది. కనుక ఈ నెల ద్వితీయార్థంలో అవసరం అనవసరమైన విషయాల్లో సమయంలో మీరు చేసే ప్రతి పనికి కూడా సరైన గుర్తింపు రాకపోవడంతో మరి ఎక్కువ కష్టపడాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. దాని కారణంగా మీరు చేయాల్సిన దానికంటే కూడా ఎక్కువ సమయం పనిచేయడం లేదా ఎక్కువ సార్లు చేయడం వల్ల కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఈ నెలలో ఆర్థికంగా కూడా చాలా బాగుంటుంది. ప్రథమార్థంలో మీరు సంపాదనలో మెరుగైన వృద్ధిని చూస్తారు. ఊహించని డబ్బును పొందుతారు. అయితే ఈ నెల అంతా కూడా రెండవ ఇంటిలోని కుజుడి సంచారం ఉండడం మరియు ద్వితీయార్థంలో సూర్యుడి గోచారం అనుకూలంగా లేకపోవడం వలన ఆకస్మికంగా ఖర్చులు పెరిగే అవకాశం కూడా ఉంటుంది. ముఖ్యంగా కుటుంబ విషయాల కారణంగా అలాగే ఇల్లు లేదా వాహనం విషయంలో ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టే అవకాశాలు ఉన్నాయి. పెట్టుబడులు పెట్టడానికి మరి వాహనం లేదా ఆస్తి కొనుగోలు చేయడానికి ఇది చాలా మంచి నెల అయితే కాదండి. కుటుంబ పరంగా మీకు చాలా మంచి సమయం అయితే ఉంటుంది. మీకు మీ కుటుంబ సభ్యుల నుండి మంచి మద్దతు కూడా కలుగుతుంది. ఇది కఠినమైనటువంటి సమయంలో మీకు సహాయపడుతుంది. మీ జీవిత భాగస్వామికి వారి యొక్క కెరియర్లో మెరుగుదల కూడా ఉంటుంది. వివాహం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి ఈ నెలలో సానుకూల ఫలితాలు ఉంటాయి. మీరు మీ యొక్క స్నేహితులతో కలిసి ఆధ్యాత్మిక ప్రదేశానికి కూడా ప్రయాణం చేయవచ్చండి. ఈ నెలలో ద్వితీయార్థంలో మాట కారణంగా మీరు ఆరోగ్యపరంగా ఈ నెల చాలా సాధారణంగా ఉంటుందండి. మీరు మాట కారణంగా కొంచెం ఇబ్బందికి గురి అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. విద్యార్థుల గురించి చూసుకున్నట్లయితే ఈ సమయంలో మిశ్రమ ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. మొదటి రెండు వారాలు మీకు సహాయకారిగా ఉంటాయి మరియు చివరి రెండు వారాలు మీకు చాలా ఒత్తిడిని మరియు చదువు పట్ల ఆసక్తి కూడా లేకపోవడం వలన విద్యార్థులకు చాలా సాధారణ సమయం అయితే ఉంటుంది. ద్వితీయార్థంలో నిర్లక్ష్యం కారణంగా కానీ వచ్చిన అవకాశాలను వదిలేసుకోవడం కూడా జరగవచ్చు. అటువంటి సందర్భంలో వారిని సరైన మార్గంలో పెట్టడానికి పెద్దల యొక్క సహాయ సహకారాలు ఉండడం కూడా వీరికి చాలా మేలు చేస్తుంది. చూసారు కదా, మీనరాశి వారి గురించి మనం ముఖ్యమైన విషయాలు తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరంగా పరిహారాలు కూడా తెలుసుకుందాం. మీనరాశి వారు ఎప్పుడు కూడా వివాదరహితమైన జీవితం కావాలని అనుకుంటారండి. కానీ సొంత వారి వలన గొడవలు, ఇతరులతో మనస్పర్ధలు కూడా ఏర్పడవచ్చు. విజయానికి దైవానుగ్రహమే కారణమని వీరు విశ్వసిస్తారు. సువర్ణాభరణాలు తనఖా పెట్టడం అని అర్థమవుతుంది. భద్రత విషయంలో జాగ్రత్త వహించాలి. ఆలస్యంగా అయినా సరే అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఈ రాశివారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన అయితే వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి చేత కాదు అని కూడా చెప్పవచ్చు. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి అసలు చేత కాదండి. మీనరాశి వారికి చేతులు పాదాలు పుష్టికరంగా ఉంటాయి. మెత్తని అందమైనటువంటి తల వెంట్రుకలను కలిగి ఉంటారు. వీరు తమ ఆలోచనలను ఎప్పటికీ మార్చుకుంటూ ఉంటారు. నిలకడ అనేది వీరి ఆలోచనలో మనకి కనబడదు. చాలా భయపడుతూ ఉంటారు.
ఈ రాశి వారికి మానసికంగా ఆందోళనలు అధికంగా ఉంటాయి. పనులను వేగంగా చేయాలని ఆలోచన ఎంతగా అయితే ఉంటుందో తొందరగా అలసిపోయేటటువంటి మనస్తత్వాన్ని కూడా వీరైతే కలిగి ఉంటారు. ఈ రాశి వారు వీరి జీవితంలో స్థిరత్వం కోసం చాలా కష్టాలు పడతారు. వృత్తి ఉద్యోగాలలో చాలా ఒడిదుడుకులు వీరికి తరచుగా వస్తూ ఉంటాయి. అయినా సరే ముఖ్యమైన విషయం ఏమిటంటే ఎన్ని సమస్యలు ఉన్నా చాలా ప్రశాంతంగా వీరు నిద్రిస్తారు. వంశ గౌరవం, మంచితనం చాలా వరకు మీనరాశి వారిని కూడా ఆదుకుంటుంది. ఎవరో అద్భుతాలు చేసి వారిని ఉద్ధరిస్తారు అని చాలా కాలం పాటు వీరు వేచి చూస్తారు. ఆ విధంగా విశ్వసిస్తారు. చివరకు వీరే కష్టపడి అనుకున్నది సాధిస్తారు. ఈ రాశి వారి సామర్థ్యం లేని మనుషులను ప్రోత్సహించడం వలన వీరి యొక్క సమయం వృధా చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. చూసారు కదండి, మీనరాశి వారి గురించి మనం తెలుసుకున్నాం కదా. ఇక వీరు చేయాల్సినటువంటి జాతకపరంగా పరిహారాలు కూడా తెలుసుకుందాం. మీనరాశి వారికి గురు, శుక్ర, శని దశలు యోగిస్తాయి. సుదర్శన కవచ పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ వీరికి ఎంతగానో మేలు చేస్తుంది. సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. ఈ రాశి వారు ఏకముఖి రుద్రాక్ష ధరించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. పూర్వభద్ర నక్షత్రం వారు పంచముఖి రుద్రాక్ష, ఉత్తరభద్ర నక్షత్రం వారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. రేవతి నక్షత్రం వారు చతుర్ముఖి రుద్రాక్షను ధరించాలి. ఈ రాశి వారికి కలిసి వచ్చే రంగులు ఎరుపు, పింక్ మరియు క్రీమ్. వీరు ఎరుపు రంగు వస్త్రాలను ధరించడం వలన చేపట్టిన పనులు వేగంగా సాగుతాయి. విష్ణు సహస్రనామ స్తోత్రం మరియు ఇతర విష్ణు మంత్రాలను, స్తోత్రాలను పఠించడం మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ప్రత్యేకించి గురువారాలు, శనివారాలు, ఏకాదశి, ద్వాదశి తిథుల్లో తప్పకుండా పఠించడానికి ప్రయత్నం చేస్తే మేలు. పసుపు లేదా చందనం తిలకాన్ని ప్రతిరోజు కూడా మీ నుదుటిపైన రాయండి. నీటిలో పసుపు పొడిని కలిపి తలస్నానం చేయండి. మీ ప్రయత్నంలో విజయం సాధించడానికి నవగ్రహ మంత్రాలను చదవండి. దేవాలయాలు లేదా ధార్మిక ప్రదేశాలలో అరటి పండ్లు లేదా లడ్డూలను నివేదించి ఆ తర్వాత వాటిని ప్రసాదంగా పంచేస్తే మీకు మేలు జరుగుతుంది. చూసారు కదండి, మీనరాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.